Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఒక షాకింగ్ న్యూస్ చెప్పబోతున్నాను. బైక్ ధరలు ఇప్పటివరకు లేనంతగా భారీగా తగ్గిపోయాయి. ఏ బైకులు ఎంత తగ్గాయో డీటెయిల్గా చూద్దాం పదండి. బజాజ్ ప్లాటినా వచ్చి ఐదు వేల ఐదు వందల ఎనిమిది రూపాయలు తగ్గింది. పల్సర్ వన్ ట్వంటీ ఫైవ్ వచ్చి ఏడు వేల మూడు వందల ఎనభై నాలుగు రూపాయలు తగ్గింది. Pulsar N S one twenty five వచ్చి ఎనిమిది వేల మూడు వందల పదహారు రూపాయలు తగ్గింది. పల్సర్ వన్ ఫిఫ్టీ వచ్చి తొమ్మిది వేల నాలుగు వందల పదిహేడు రూపాయలు తగ్గింది. Pulsar N one sixty model వచ్చి పదివేల ఆరు వందల ఎనభై ఏడు రూపాయలు తగ్గింది. పల్సర్ టూ ట్వంటీ ఎఫ్ వచ్చి పదివేల ఏడు వందల యాభై నాలుగు రూపాయలు తగ్గింది. పల్సర్ ఎన్ టూ ఫిఫ్టీ పదకొండు వేల రెండు వందల అరవై ఏడు రూపాయలు తగ్గింది. యమహా రేజర్ ఏడు వేల ఏడు వందల యాభై తొమ్మిది రూపాయలు తగ్గింది. యమహా ఫ్యాసినో ఎనిమిది వేల ఐదు వందల తొమ్మిది రూపాయలు తగ్గింది. యమహా ఎఫ్జెడ్ ఎక్స్ హైబ్రిడ్ పన్నెండు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు తగ్గింది. యమహా ఆర్ వన్ ఫైవ్ పదిహేడు వేల ఐదు వందల ఎనభై ఒక్క రూపాయి తగ్గింది. స్ప్లెండర్ ప్లస్ వచ్చి ఆరు వేల మూడు వందల అరవై రూపాయలు తగ్గింది. ఇది హీరో కంపెనీ వాళ్ళది, బాగా తగ్గినట్టు ఇది. హీరో కంపెనీ వచ్చి హెచ్ఎఫ్ డీలక్స్ ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు తగ్గింది. హీరో గ్లామర్ వచ్చి ఏడు వేల నూట ఎనభై రెండు రూపాయలు తగ్గింది. Hero Xtreme one twenty five R ఏడు వేల ఎనిమిది వందల యాభై రెండు రూపాయలు తగ్గింది. హోండా సిబి త్రీ ఫిఫ్టీ పదిహేడు వేల నూట ఆరు రూపాయలు తగ్గింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. హోండా సిబి త్రీ ఫిఫ్టీ పదిహేడు వేల డెబ్బై ఎనిమిది రూపాయలు తగ్గింది. హోండా ఎన్ఎక్స్ టూ హండ్రెడ్ పదమూడు వేల రెండు వందల యాభై రూపాయలు తగ్గింది. Honda C B three hundred F పదమూడు వేల రెండు వందల ఎనభై ఒక్క రూపాయలు తగ్గింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Honda C B three hundred F. Activa hundred seven eight seven four తగ్గింది. యాక్టివా వన్ ట్వంటీ ఫైవ్ ఎనిమిది వేల రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు తగ్గింది. బాగా సేల్స్ ఉంటాయి యాక్టివా వెహికల్స్. హోండా కంపెనీ నుంచి ఉంటుంది వెహికల్. అత్యధిక స్కూటర్ సేల్స్ అయితే ఫస్ట్ ప్లేస్ ఉంటుంది. Honda Shine one twenty five C C వచ్చి ఏడు వేల నాలుగు వందల నలభై మూడు రూపాయలు తగ్గింది. ఇది హోండా కంపెనీకి సంబంధించిన వెహికల్ షైన్, మీ అందరికీ తెలిసే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Honda S P Shine one twenty five ఎనిమిది వేల నాలుగు వందల నలభై ఏడు రూపాయలు తగ్గింది. ఎందుకు తగ్గాయంటే ప్రస్తుత మార్కెట్లో జీఎస్టీ తగ్గింపు, ఫెస్టివల్ ఆఫర్స్ మరియు డీలర్ క్లియరెన్స్ కారణంగా ఈ ప్రైస్ కట్స్ వచ్చాయి. కాబట్టి మీరు బైక్ కొనాలని ప్లాన్ చేస్తే ఇదే సరైన టైం. కానీ ఒక్కో సిటీ ఒక్కో డీలర్ వద్ద ఆఫర్స్ వేరుగా ఉంటాయి. మీ దగ్గరలోని షోరూమ్కి వెళ్ళి కన్ఫర్మ్ చేసుకు కొనాలంటే ఈ రోజు కాదు, సెప్టెంబర్ ఇరవై రెండు తర్వాత నుంచి ఈ ఆఫర్స్ వస్తాయి. ఇంకా ఇలాంటివి తాజా బైక్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో బాగా నచ్చితే ఒక లైక్ కొట్టండి. మీ ఫ్రెండ్స్.